ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు మత్తయి సువార్త తొమ్మిది పది అధ్యాయాలకు క్లుప్త వివరణను మనం విందామండి. యేసు ఒక దోణి ఎక్కి సముద్రం దాటి తన పట్టణంలో ప్రవేశించెను అనే మాటతో మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము ప్రారంభమవుతుంది. ఆ తర్వాత Jesus heal Jesus forgives and heals a paralyzed man. పక్షవాయువుతో ఆ మంచం మీద పడినటువంటి ఒక వ్యక్తిని కొంతమంది యేసు ప్రభు దగ్గరికి తీసుకొస్తారండి. అతన్ని చూసిన ప్రభు వారి విశ్వాసం చూసి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని చెప్తారు. ఆ మాట విన్నటువంటి కొంతమంది శాస్త్రులు, కొంతమంది పరిసయ్యులు, ఇతడు దేవదూషణ చేయుచున్నాడు అని మాట్లాడతారు. అప్పుడు ప్రభు అంటారు, నీ పాపములు క్షమింపబడినవి అని చెప్పడం సులభమా? నీవు లేచి నడువము అని చెప్పడం సులభమా? అంటే ఒక వ్యక్తిని స్వస్థపరచడం సులభమా అని చెప్పి ఆ పక్షవాయువు గల వాళ్ళతో నీవు లేచి నీ పరుపెత్తుకుని ఇంటికి వెళ్ళుము అన్నప్పుడు వెంటనే ఆ పక్షవాయువు గలవానికి స్వస్థ స్వస్థత పడి ఆ వెంటనే తన పరుపెత్తుకుని తన ఇంటికి వెళ్ళడం అక్కడ మనం రాయబడి మనం చూస్తామండి. అది చూసినటువంటి ప్రజలు మరి మనుష్యునికి అధికారం ఇచ్చిన దేవుణ్ణి మహిమపరచిరి అని రాయబడడం మనం చూస్తాం. ఆ తర్వాత the calling of Matthew. యేసు ప్రభు అక్కడి నుండి వెళ్తూ ఆ యొక్క సుంకపు మెట్టు దగ్గర కూర్చున్నటువంటి మత్తయి మత్తయి అనే వ్యక్తిని నన్ను వెంబడించు అని అన్నప్పుడు ఆ మత్తయి వెంటనే యేసు ప్రభుని వెంబడించినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో కూడా భోజనానికి కూర్చున్నప్పుడు మరి వారితో పాటు మరి పాపులను సుంకరులు సుంకరులు అనేక మంది మరి వారితో పాటు కూర్చుంటారు. మరి అది చూసినటువంటి పరిసయ్యులు మరి శిష్యులతో అంటారు, ఎందుకని ఆ యేసు ప్రభు ఆ యొక్క సుంకరులతోనూ ఆ యొక్క పాపులతోనూ కలిసి భోజనం చేస్తున్నాడు అని అడిగినప్పుడు ఆ మాట ప్రభు విన్నప్పుడు ఆయన అంటారు, మరి రోగులకే కానీ ఆరోగ్యము గలవానికి వైద్యుడు అక్కర్లేదు. నేను పాపులనే పిలువ వచ్చుతుని కానీ మరి నీతిమంతుని నేను పిలువ రాలేదు. నేను కనికరమును కోరుచున్నాను కానీ నేను బలిని కోరను అనే మాట యొక్క అర్థాన్ని మీరు వెళ్ళి తెలుసుకోండి అని చెప్పి ఆయన చెప్పడం మనం చూస్తామండి. ఆ తర్వాత Jesus was questioned about fasting. యోహాను శిష్యులు ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా, మరి ఈ యొక్క పరిసయ్యులు మరి మేము తరచుగా ఉపవాసం చేస్తూ ఉంటాం, మరి మీ శిష్యులు ఎందుకని వారు ఉపవాసం చేయరు అని అడిగినప్పుడు యేసు ప్రభు ఉపమాన రీతిగా ఆయన ఆయన ఈ రీతిగా అంటారండి. మరి ఆ పెండ్లి కుమారుడు ఆ యొక్క పెండ్లి ఇందులో ఉన్నంత కాలము ఆ యొక్క పెండ్లి ఇంటి వారు దుఃఖపడతారా? ఆ పెండ్లి కుమారుడు అక్కడి నుండి కొనుక్కోబడు కాలం వస్తుంది, అప్పుడు వారు కూడా ఉపవాసం ఉంటారు అని చెబుతూ కొన్ని ఉదాహరణలు కూడా ఆయన చెప్తారండి. ఎవరు కూడా పాత గుడ్డకు క్రొత్త గుడ్డ మాసిక వేయడు, ఎవరు కూడా ఆ యొక్క క్రొత్త ద్రాక్ష రసాన్ని పాత తిత్తుల్లో పోయరు. అలా చేస్తే ఆ చినుకు పెద్దదవుతుంది, ఈ యొక్క తుత్తులు పాడయ్యి ఆ ద్రాక్ష రసం కారిపోతుంది. అలా కాకుండా క్రొత్త ద్రాక్ష రసాన్ని క్రొత్త తిత్తుల్లో వేస్తారు, అప్పుడు రెండు కూడా పాడవకుండా ఉంటాయి అని ప్రభు చెప్తారండి.
ఆ తర్వాత Jesus raises a dead girl and heals a sick man. ఒకరోజు ఒక అధికారి ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా నా కుమార్తె ఇప్పుడే చనిపోయింది, కానీ మీరు వచ్చి ఆమెను ముట్టి ఆయన ఆమెను ముట్టినట్లయితే ఆమె బ్రతుకుతుంది అన్నప్పుడు యేసు యేసు ప్రభు తన శిష్యులతో పాటు ఆ యొక్క అధికారితో తన ఇంటికి బయలుదేరతారండి. మార్గ మధ్యంలో పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం గల ఒక స్త్రీ, మరి నేను కనీసం యేసు ప్రభు పైబట్టను ముట్టుకుంటే చాలు అని అనుకుని ఆ పైబట్టను ముట్టుకుంటుంది. వెంటనే ప్రభు ద్వారా ఆయన యొక్క శక్తి ద్వారా ఆమె స్వస్థపరచబడుతుందండి. మరి ఆ తరువాత ప్రభు ఆ యొక్క అధికారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది పిల్లల గృహములు వాయిస్తూ మరి గొల్లు చేస్తూ ఉండగా వారందరినీ వారందరినీ చూసి ప్రభు అంటారు, స్థలం ఇవిడి అని చెప్పి ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పగా వారు ఆయనను అపహసించిరి. వారందరూ కూడా ఈమె నిద్రిస్తుంది కానీ చనిపోలేదని ప్రభు చెప్పినప్పుడు వారందరూ కూడా అపహాస్యం చేస్తారు. ఈయనేంటి చనిపోయిన పిల్లని పట్టుకుని నిద్రపోతుందంట అని అంటాడు అని అన్నప్పుడు వాళ్ళందరినీ పంపించేసిన తర్వాత ఎప్పుడైతే ప్రభు ఆ ఆ పాపను ముట్టుకుంటారో వెంటనే ఆమె లే ఆమె లేచినట్లుగా మరి ఆ యొక్క కార్యం ద్వారా ఆ దేశ ఆ కార్యము ఆ దేశమంతా కూడా వ్యాప్తి చెందినట్టుగా అక్కడ రాయబడి ఉంటుందండి. ఆ తర్వాత Jesus heals the blind and the mute. మరి యేసు అక్కడి నుండి వెళ్తుండగా ఇద్దరు గుడ్డి వారు మరి ఆయన వెంబడి వచ్చి దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుము అని అడిగినప్పుడు ప్రభు వారితో అంటారు, ఈ కార్యము మీకు నేను చేయగలనని మీరు నమ్ముతున్నారా అని వారిని అడిగినప్పుడు వారు నమ్ముచున్నాం ప్రభువా అన్నప్పుడు యేసు ప్రభు వారిని ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని పలికిన వెంటనే వారి కన్నులు తెరవబడతాయి, వారు స్వస్థపరచబడతారండి. అది చూసిన ప్రజలందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత మరి ఇక దెయ్యం పట్టినటువంటి ఒక వ్యక్తిని, ఒక మూగవాడిని ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టి ప్రభు ఎప్పుడైతే ఆ వ్యక్తిని స్వస్థపరుస్తారో వెంటనే ఆ మూగవాడు మాట్లాడడం ప్రారంభిస్తాడు. అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ యొక్క ప్రజలు అన్నటువంటి మాటలను మనం చూద్దాం. ఇజ్రాయేలీలో ఇలాగ ఎన్నడూ కనబడలేదని వారందరూ కూడా చెప్పుకుంటూ అందరూ కూడా ఆశ్చర్యపోతారండి. మరి అయితే పరిసయ్యులు ఇతడు దెయ్యముల అధిపతి వలన దెయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. పరిసయ్యులు మాత్రము మరి ఎంతసేపు మరి యేసు ప్రభుని నిందించడము, ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడటమే వారు చేస్తూ ఉంటారు. ఆ తరువాత యేసు ప్రభు సమాజ మందిరంలో ప్రవేశించి రాజ్యసువార్తను ప్రకటిస్తూ అనేక మంది ఆ యొక్క వ్యాధిగ్రస్తుల్ని, రోగులను ఆయన స్వస్థపరుస్తూ మరి చాలా మంది కాపరి లేని గొర్రెల వలె వారు విసిగి తిరుగుతూ ఉండడం చూచి వారి మీద కనికరపడి ఆయన ఈ రీతిగా అంటారండి, కోత విస్తారమే గాని పనివారు కొద్దిగా ఉన్నారు కనుక తన కోతకు పనివారిని పంపుమని కోత యజమానుణ్ణి వేడుకొనుడని తన శిష్యులతో చెప్పెను. మరి ఈ మాటతో మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముగుస్తుందండి. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో వీటన్నిటిని మనం చూస్తాం.
మత్తయి సువార్త పదో అధ్యాయంలో ఆయన ఆ పన్నెండు మందిని పిలిచి అపవిత్రాత్మలు వెలగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను అనే మాటలతో మత్తయి సువార్త పదో అధ్యాయం ప్రారంభించబడుతుందండి. ఆ తర్వాత ఆ పన్నెండు మంది అపోస్తులు ఎవరో వారి పేర్లు ఏమిటో కూడా అక్కడ రాయబడ్డాయి. ఆ తర్వాత Jesus sends out the twelve. యేసుక్రీస్తు ప్రభు ఆ పన్నెండు మందిని పిలిచి వారికి ఈ విధంగా ఆయన ఆజ్ఞాపిస్తూ ఉంటారండి. మొదటిది, మీరు అన్యజనుల యొద్దకే కానీ సమరయుల యొద్దకే కానీ వెళ్ళకండి, కానీ ఇజ్రాయేలులలో నశించిన గొర్రెల యొద్దకు మాత్రమే మీరు వెళ్ళండి అని ప్రభు చెప్పడము మనం చూస్తాం. ఆ తర్వాత మీరు వెళ్ళు చోట్ల పరలోక రాజ్యము సమీపిస్తుంది అని ప్రకటిస్తూ ఆ యొక్క రోగపీడితుల్ని మీరు స్వస్థపరుస్తూ చనిపోయిన వారిని మీరు లేపండి, ఆ యొక్క కుష్ఠరోగులను మీరు శుద్ధులుగా చేయండి, దెయ్యము పట్టిన వారిని మీరు విడిపించండి, మీరు ఉచితముగా పొందుతారు కాబట్టి ఉచితముగా ఇయ్యండి అని ప్రభు చెప్తారండి. ఆ తర్వాత మీ సంచుల్లో బంగారాన్నైనా వెండినైనను ఇత్తడినైనను మీరు సమకూర్చుకోవద్దు. మీ ప్రయాణం కొరకు జాలినైనను మరి రెండు జతల అంగీలైనను మీరు పెట్టుకోకండి. మరి పనివాడు ఆహారమునకు పాత్రుడు కదా. మీరు ఏ పట్టణంలోనికి వెళ్ళాలని మీరు అనుకుంటున్నారో ముందుగా ఆ పట్టణంలో యోగ్యుడెవడో విచారించి మరి అక్కడి నుంచి ఆ నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళేంత వరకు కూడా మరి అతడి ఇంట్లోనే మీరు బస చేయండి అని ప్రభు చెప్తారండి. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని చేర్చుకోకపోతే, ఒకవేళ ఎవరైనా మీ యొక్క మాటను మీ యొక్క వాక్యాన్ని అంగీకరించ అంగీకరించకపోయినట్లయితే ఆ ఇంటిలో నుండి, ఆ యొక్క ప్రాంతంలో నుండి, ఆ యొక్క పట్టణం నుండి మీరు వచ్చేటప్పుడు మీ పాద ధూళిని అక్కడే మరి దులిపేయండి అని ప్రభు చెప్తారు. మరి అది చెప్పి ఆయన అన్నటువంటి మాట, విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినయుండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని ప్రభు చెప్తారండి. ఆ తర్వాత ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుతున్నాను కాబట్టి మీరు పాముల వలె మరి వివేకులను పావురముల వలె నిష్కపటులై ఉండండి అని ప్రభు చెప్తారు. వాళ్ళు మిమ్మల్ని కొరడాలతో కొట్టించి మహాసభలకు అప్పగిస్తారు కాబట్టి మనుష్యుల విషయమై మీరు జాగ్రత్తగా ఉండండి అని ప్రభు చెప్తారండి. వారిని హెచ్చరిస్తారు. ఆ తర్వాత ఒకవేళ మిమ్మల్ని ఆ యొక్క రాజులకి ఆ యొక్క మహాసభలకి మిమ్మల్ని అప్పగించినట్లయితే ఆ ఘడియలో ఆ యొక్క సమయంలో ఏం చెప్పాలి అనే విషయంలో మీరు భయపడకండి. ఆ ఘడియలో మీకు మీరు ఏం చెప్పాలో అది మీకు అనుగ్రహించబడుతుంది. మీలో ఉన్నటువంటి తండ్రి ఆత్మ మాట్లాడుచున్నాడు కానీ మీరు కారు అని ప్రభు చెప్తారు. ఆ తర్వాత మీరు నా నామమందు అందరి చేత ద్వేషింపబడతారు, కానీ అంతము వరకు సహించువాడు రక్షణ పొందును. ఒకవేళ ఎవరైనా ఒక పట్టణంలో మిమ్మల్ని హింసించినట్లయితే మరి అక్కడి నుండి మరొక పట్టణానికి మీరు వెళ్ళిపోండి, మరొక పట్టణానికి మీరు పారిపోండి అని ప్రభు వారితో చెప్పినట్లుగా మనం చూస్తామండి.
ఆ తరువాత ఇరవై నాలుగో వచనంలో శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమానుని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలెను, దాసుడు తన యజమాని వలెను ఉండిన చాలును అని ప్రభు చెప్తూ, కాబట్టి మీరు వారికి ఎంత మాత్రమును భయపడకండి. మరుగైన దేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైన దేదియు తెలియబడకపోదు. కాబట్టి మీరు వారికి ఎంత మాత్రమును భయపడకండి అని ప్రభు చెప్తూ, మరి కేవలము దేహమును మాత్రమే చంపు వారికి మీరు భయపడకండి, కానీ దేహమును ఆత్మను రెండింటినీ నరకములో నశింపజేయవానికి మీరు మిక్కిలి భయపడండి అని ప్రభు చెప్పడం మనం చూస్తామండి. ఆ తర్వాత ఒక ఎగ్జాంపుల్ కూడా మరి ఇక్కడ ఒక ఉదాహరణ మన ప్రభు చెప్పడం మనం చూస్తాం. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒక్కటైనను నేలను పడదు. కాబట్టి మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి కనుక మీరెంత మాత్రమును వారికి భయపడకండి. మనుషుల ఎదుట నన్ను ఎవరైతే ఒప్పుకుంటారో పరలోకమందున నా తండ్రి ఎదుట నేను వారిని ఒప్పుకుంటానని, మనుషుల ఎదుట నన్ను ఎవరైతే ఎరుగనంటారో పరలోకమందున నా తండ్రి ఎదుట నేను వారిని ఎరుగనను అని అంటానని ప్రభు చెప్తారండి. ఆ తరువాత నేను భూమి మీదకి సమాధానమును పంపవచ్చు తిని అని తలంచకండి, నేను భూమి మీదకి ఖడ్గమును పంపవచ్చు తిని కానీ సమాధానమును మరి పంపడానికి నేను రాలేదు అని ప్రభు చెప్తూ, ఒక మనుషునికి తన తండ్రికిని, ఒక కుమార్తెకు తన తల్లికిని, కోడలకు ఆమె యొక్క అత్తగారికిని మరి విరోధము పెట్టవచ్చు తిని అని ప్రభు చెప్తారు. ఈ మాట మనం చదువుకున్నప్పుడు మనకు కొంత ఆశ్చర్యంగా, కొంత సందేహంగా ఉంటుంది, ఇదేంటిది ప్రభు విరోధం పెట్టడానికి వచ్చారా అని. కానీ కాదండి, యేసుక్రీస్తు ప్రభుని యేసుక్రీస్తు ప్రభు ద్వారా రక్షింపబడే క్రమంలో ఎవరు ఆటంకంగా వచ్చినా మనం ఎంత మాత్రము వెనుదిరగకూడదు అనేటువంటి అర్థాన్ని ఇక్కడ మనం తీసుకోవాలి. ఒక్కో సందర్భంలో తమ సొంత కుటుంబమే వారికి శత్రువులుగా మారతారు. అయినప్పటికీ మరి నా మార్గంలో రావడానికి, నా ద్వారా రక్షణ పొందడానికి మీరు ఎంత మాత్రము వెనుదిరగకండి అని ప్రభు చెప్తారు. మరి ఎవరైతే మరి తమ యొక్క తల్లిదండ్రుల్ని నాకంటే ఎక్కువ ప్రేమిస్తారో, తమ కుమారులు కుమార్తెల్ని నాకంటే ఎక్కువ ప్రేమిస్తారో వారు నాకు పాత్రులు కారు. ఎవరైతే తమ శిలువ నెత్తుకు నన్ను వెంబడింపరో వారు నాకు పాత్రులు కారు అని ప్రభు చెప్పడం మనం చూస్తాం. ఆ తర్వాత తన ప్రాణమును దక్కించుకున్నవాడు దాన్ని పోగొట్టుకునేమో కానీ నా నిమిత్తము తన ప్రాణమును పెట్టువాడు మరి దాన్ని కాపాడుకుంటాడు అని ప్రభు చెప్పడం మనం చూస్తామండి. కాబట్టి మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకుంటాడు, నన్ను చేర్చుకున్నవాడు పరలోకమందున తండ్రిని చేర్చుకుంటాడు. మరి ఎవడైతే ఈ నా శిష్యునికి ఆ యొక్క గిన్నెడు చన్నీళ్ళు ఇస్తాడో దానికి ఆ యొక్క ప్రతిఫలాన్ని వాడు తప్పకుండా పొందుకుంటాడు అని ప్రభు చెప్పడము మనం చూస్తాం. మరి మత్తయి సువార్త పదో అధ్యాయంలో వీటన్నిటిని మనం చూస్తామండి. సో ఇది మత్తయి సువార్త తొమ్మిది పది అధ్యాయాల యొక్క క్లుప్త వివరణ. మరి మరొక వీడియోలో మత్తయి సువార్త పదకొండు పన్నెండు అధ్యాయాల క్లుప్త వివరణను మనం విందామండి. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.